రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, సిగ్గో సిగ్గో రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఇదే
రైతాంగంపై రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. రైతాంగం
ఖండించాలి, ఖండించాలి రైతుల మోటార్లకు మీటర్లను అమరికను వెంటనే ఖండించాలి, ఖండించాలి రైతుల మోటార్లకు మీటర్ల అమరికను వెంటనే సిగ్గో సిగ్గు రైతుల మోటార్లకు మీటర్లను అమరికను సిగ్గో సిగ్గు సిగ్గో సిగ్గు రైతుల మోటార్లకు మీటర్.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారి నాయకత్వం, పోలంరెడ్డి దినేష్.
తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ ఖండిస్తూ ఉంది. మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం 100 రోజుల్లో పతనమైపోయేటువంటి పరిస్థితి ఉంది. దానికి ఈ జగన్మోహన్ రెడ్డి దానికి కారణం. ఈరోజు మేము చెప్తా
చెప్పండి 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 సార్, చెప్పండి చెప్పండి సార్, చెప్పండి.
రైతులందరూ లోపల పెట్టండి, మీటర్లు బిగించుకోండి.
కాదు సార్, మీరు యాజ్ ఏ అధికారిగా ఇప్పుడు సార్ చెప్పినట్టు లైన్ మ్యాన్లు పోరు, సార్ చెప్పినట్టు ఏడీ గారు పోరు, సాయి ఏఈ గారు పోరు సార్. ఒక డిఈగా మీరు ఏది చెప్తారో ఆ ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళు ఫాలో అవుతారు.
ఆ విధంగా కోరలేదు. మీరు ఏదో ప్రభుత్వానికి ఇచ్చేటువంటి సబ్సిడీ మీరే జమ చేసుకోండి, రైతాంగానికి ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు, ఏ రైతు కోరుకునేటువంటి పరిస్థితి కూడా లేదు.
మాకు మీటర్లు ఇవ్వలేదు, డబ్బులు ఇవ్వలేదు.
కాబట్టి మీరు ఖచ్చితంగా ఏదైతే మనకు సంబంధించి ఏపీఎస్పీ డిసిఎల్ తరఫున మీరు డిఈగా ఉన్నారు కాబట్టి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. రైతాంగం సమస్యను ఈ యొక్క సైకో ప్రభుత్వం, ఈ జగన్ ప్రభుత్వం, ఈ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం, ఈ రైతు వ్యతిరేక ప్రభుత్వం ఎక్కువ రోజులు మనుగడ సాగించలేదు. రాబోయేటువంటి 100 రోజుల్లో ఈ యొక్క ప్రభుత్వానికి పతనం తప్పదు. మళ్ళా రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో ఖచ్చితంగా కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ యొక్క వ్యవసాయ మోటార్లకి మీటర్లు రద్దు చేసే కార్యక్రమాన్ని మరి పూర్తిగా కొనసాగించమనేటువంటి విషయాన్ని కూడా మేము రైతాంగానికి హామీ ఇస్తా ఉన్నాం. రైతుల పక్షాన మేము అండగా ఉంటాం. రైతులకి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తాం. రైతుల కోసం పోరాటం చేస్తాం. రైతులకు మద్దతుగా ఉంటాం. ఏ రైతు సోదరుడు కూడా ఒకటే మనవి చేస్తా ఉన్నాం, వ్యవసాయ మోటార్లకి మీటర్లు బిగించేటువంటి పరిస్థితిని ప్రతి రైతు సోదరుడు ఖండించాలా. ఎవరు ఈరోజు కోర్లో ఉన్నటువంటి ఏపీఎస్డిసిఎల్ ఈ విద్యుత్ సంస్థకు సంబంధించినటువంటి డిఈ కార్యాలయంలో ఈరోజు రైతు సోదరులందరితో కూడా కలిసి రైతుల యొక్క ఆలోచనల్ని, రైతులు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని ఒక మెమోరాండం రూపంలో రూపొందించి రైతులందరితోటగా కలిసి డి గారి దృష్టికి రైతులు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని, ఈ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం, ఈ రాక్షస ప్రభుత్వం, ఈ సైకో ప్రభుత్వం ఏ విధంగా రైతులను ఇబ్బంది పెడతా ఉందో అధికారుల దృష్టికి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేశాం. ఈరోజు డిఈ స్థాయిలో ఉన్నటువంటి, ఎస్సీ స్థాయిలో ఉన్నటువంటి అధికారులు అనేక రకాలుగా కింద స్థాయి ఈ యొక్క ఉద్యోగుల పట్ల ఒత్తిడి తీసుకొచ్చి రైతుల యొక్క వ్యవసాయ మీటర్లకి, వ్యవసాయ మోటార్లకి, రైతుల యొక్క వ్యవసాయ మోటార్లకి మీటర్లు బిగించే దానికోసం రైతుల మీద ఒత్తిడి తీసుకొచ్చి రైతుల్ని ఏదో విధంగా కన్విన్స్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రైతుల యొక్క వ్యక్తిగత సమాచారాన్ని సేకరించేదానికోసం రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్లు, రైతుల యొక్క ఆధార్ కార్డులు, రైతుల యొక్క ఇతర సమాచారాన్ని పూర్తిగా సేకరించేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా తెలుగుదేశం పార్టీ ఖండిస్తూ ఉంది. ఈరోజు చూసినట్లయితే ప్రభుత్వం ఎటువంటి ప్రకటన చేయకుండా ఈ సైకో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రైతులకు దమ్ము, నేను ఈ ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తా ఉన్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే రైతులకి బహిరంగ ప్రకటన ఇచ్చి, రైతు సోదరులారా మీ యొక్క వ్యవసాయ మోటార్లకి మీటర్లు పెట్టండి, దానివల్ల ఈ ప్రయోజనాలు కలుగుతాయి, నువ్వు చెప్పు దమ్ము ధైర్యం ఉంటే. అంతేగాని అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి అధికారులు పోయి రైతులకి కాళ్ళయాళ్ళబడి రైతులను ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమం చేస్తూ ఉంది ఈ రైతు వ్యతిరేక ప్రభుత్వం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంలో గుర్తు చేస్తా ఉన్నాం. ఇబ్బందులు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది ప్రభుత్వం. రైతులకు అన్ని విధాలుగా నష్టం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. 20 సంవత్సరాల క్రితం ఉచిత కరెంటు, రైతాంగానికి ఉచిత కరెంటు ఈ రాష్ట్రంలో అమలైంది. 20 సంవత్సరాల తర్వాత ఈరోజు వచ్చి ఇళ్లకు మోటార్లు ఉన్నాయి, ఇండస్ట్రీస్ పారిశ్రామిక పరిశ్రమలకి మీటర్లు ఉన్నాయి, వ్యవసాయానికి మీటర్లు లేవని దుర్మార్గమైనటువంటి ఆలోచన చేసే ఈ రైతు వ్యతిరేక ప్రభుత్వం, ఈ దుర్మార్గమైనటువంటి ఈ ముఖ్యమంత్రి తప్పుడు విధానాల్ని ఈరోజు తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. మేము చెప్తా ఉన్నాం, రైతులు ఎవరు అడగరా, రైతుల అకౌంట్లో మీరు సబ్సిడీ వేసి ఆ సబ్సిడీ డబ్బుల్ని నేను అడుగుతా ఉన్నా, రైతులు ఏ రైతు అడిగాడు మిమ్మల్ని సబ్సిడీ మాకు కావాలని? మీరు ఇచ్చేటువంటి సబ్సిడీ డైరెక్ట్గా రైతు అకౌంట్లో వేయాల్సిన అవసరమే లేదు. మీరు డైరెక్ట్గా తీసుకున్న ప్రభుత్వానికి, అంతేగాని రైతుల అకౌంట్లో రైతు ఎందుకు వేస్తారో తెలియదు. రైతుకి వాళ్ళ అవసరాల కోసం ఒకటే అరా వాడుకుంటూ ఉండరు. అమలు పోయి ఈ కరెంట్ అధికారులు పోయేది, విద్యుత్ అధికారులు పోయేది, వాళ్ళ మోటార్లకి ఖచ్చితంగా ఈ యొక్క వైర్లు కట్ చేసి వచ్చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది తీవ్ర నేరంగా మేము పరిగణిస్తూ ఉన్నాం. రైతుల యొక్క వ్యక్తిగత సమాచారాన్ని మీరు సేకరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ సైకో పరిపాలన ఈ రాష్ట్రంలో మరో 100 రోజుల్లో అంతం కాబోతా ఉంది. ఈ యొక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఈ వైఎస్ఆర్సీపీ పరిపాలన ఈ రాష్ట్రంలో అంతం కాబోతా ఉంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ధైర్యంగా ఉండండి. మీ పక్షాన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీల ఆధ్వర్యంలో ఏర్పాటు కాబోయేటువంటి కొత్త ప్రభుత్వం ఖచ్చితంగా అండదండలు రైతాంగానికి అందించేటువంటి కార్యక్రమం చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో మీకు అండగా ఉంటాం. రైతులను ఎవరిని కూడా ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమం చేయము. ఆ విధంగా ఈరోజు చూసినట్లయితే మరి మనం గమనించాం, ఏ రైతులను అరాచకంగా దోచుకుంటా ఉందో ఈరోజు గమనించాల్సినటువంటి అవసరం ఉంది. రైతులు అన్ని విధాలుగా ఇబ్బందులు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండి ఈ రైతు వ్యతిరేక ప్రభుత్వం అనేటువంటి విషయాన్ని కూడా ఈరోజు రైతులు గుర్తించారు. రైతులు ఇబ్బందులు పడతా ఉన్నారు, రైతులు అన్ని విధాలుగా బాధలు పడతా ఉన్నారు. ఈ ప్రభుత్వం అన్ని విధాలుగా రైతుల్ని టార్గెట్ చేసి రైతులు నష్టపరిచేటువంటి కార్యక్రమం, రైతు కుటుంబాలని నష్టపరిచేటువంటి కార్యక్రమం చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన అతి త్వరలో అంతం కాక తప్పదనేటువంటి విషయాన్ని కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఈరోజు మేము అధికారులు చెప్తా ఉన్నాం, మీరు కింద స్థాయిలో ఉన్నటువంటి యంత్రాంగాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఒత్తిడి తీసుకురావద్దు. రాబోయేది తెలుగుదేశం పార్టీ, మీరు ఇబ్బందులు పడొద్దు. అధికారులను కూడా తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో మీ కింద స్థాయిలో ఉన్నటువంటి యంత్రాంగాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి వాళ్ళని ఒత్తిడి తీసుకొచ్చి, రైతుల మీద ఒత్తిడి తీసుకొచ్చి రైతుల యొక్క వ్యవసాయ మీటర్లకి, వ్యవసాయ మోటార్లకి మీటర్లు పెట్టేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ సైకో ముఖ్యమంత్రిని హెచ్చరిస్తా ఉన్నాం. నీకు దమ్ము ధైర్యం ఉంటే బహిరంగ బయటకు రా, బహిరంగ ప్రకటనయ్యా రైతాంగానికి సంబంధించి. నువ్వు చేతగాని ముఖ్యమంత్రివి, దద్దమ్మ ముఖ్యమంత్రివి. ఈరోజు రైతులు ఇబ్బందులు పడతా ఉంటే రైతులు కష్టాలు పడుతూ ఉంటే, రైతులు ఆవేదన చెందుతూ ఉంటే, రైతు కుటుంబాలు ఈరోజు అది దారుణమైనటువంటి పరిస్థితులు ఉంటే మీరు చేతగాక ఈరోజు నువ్వు రా, నీకు చేత కాబట్టి నీ విద్యుత్ శాఖ మంత్రిని పంపించు, బహిరంగంగా చెప్పు, ఈ యొక్క రైతులకు సంబంధించి 20 సంవత్సరాల తర్వాత మీటర్లు పెట్టడానికి ఈ ప్రయోజనాలు ఉన్నాయి, రైతులకి మేలు జరుగుతుందని చెప్పు. అంతేగాని చేతగాని ముఖ్యమంత్రి, ఈ సైకో ముఖ్యమంత్రి రైతులను ఇబ్బంది పెట్టడం అనేది సమంజసం కాదనేటువంటి విషయాన్ని కూడా ఈనాడు తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తూ ఎట్టి పరిస్థితుల్లో వ్యవసాయ మోటార్లకు మీటర్లు పెట్టేటువంటి కార్యక్రమాన్ని తీవ్రంగా తెలుగుదేశం పార్టీ ఖండిస్తూ ఉంది. ఏ రైతు సోదరుడు కూడా మీ యొక్క వ్యవసాయ మోటార్లకి మీటర్లు పెట్టాల్సినటువంటి ఆవశ్యకత లేదు. మీకు అండగా మేము ఉంటాం, మీ పక్షాన మేము పోరాటం చేస్తాం, మీకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంలో మనం 6 ఎమ్మెల్యేనని రొమ్ములు గుద్దుకొని చెప్తా ఉంటాడు ఈ స్థానిక శాసనసభ్యుడు నల్లపరెడ్డి ప్రసన్న. నేను అడుగుతా ఉంటా ఈ శాసనసభ్యుడిని, నువ్వు చేతగాని దద్దమ్మవే, రైతుల పట్ల, రైతుల సమస్యల పట్ల, రైతుల కష్టాల పట్ల నీకు అసలు అవగాహన లేనటువంటి చేతగాని శాసనసభ్యుడివి ఈ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి. ఈరోజు చూసినట్లయితే మొన్న ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాలకి, తుఫాన్లకి అతలాకుతలం అయిపోయింది. ఈరోజు డెల్టా ప్రాంత రైతాంగం పూర్తిగా డెల్టా ప్రాంత రైతాంగాన్ని అల్లకల్లోలం చేశారు. నీ నోట మాట రాలా, కాలువలు దవ్వలా, ఎఫ్డిఆర్ పెట్టారు, కోట్ల రూపాయల నిధులు కొల్లగొట్టారు, రైతాంగానికి అన్యాయం చేశారు. ఈ యొక్క శాసనసభ్యుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అయినటువంటి విషయాన్ని రైతులు గుర్తించారు. రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో నీకు తగిన శాస్తి తప్పదనేటువంటి విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలా. రైతుల ఆగ్రహానికి నువ్వు గురయ్యావు, రైతులకి అన్యాయం చేశావు, రైతు కుటుంబాన్ని నష్టపరిచావు, రైతులకి అన్ని విధాలుగా ఆవేదన మిగిల్చావు తప్పించి ఈరోజు నీ కళ్ళు కనపట్టాలా? రైతులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వ్యవసాయ మోటార్లకి మీటర్లు పెట్టే కార్యక్రమం జరుగుతూ ఉంటే నీ ఒక్క స్టేట్మెంట్ కూడా ఇవ్వకుండా, రైతుల పక్షాన పోరాటం చేయకుండా, రైతులకు అండగా ఉండకుండా, రైతుల ఒక భరోసాని కల్పించడంలో పూర్తిగా విఫలమైనటువంటి ఈ యొక్క శాసనసభ్యుడు నల్లపరెడ్డి ప్రసన్నకి మరి రాబోయేటువంటి ఎన్నికల్లో తీవ్ర పరాభవం తప్పదనేటువంటి విషయాన్ని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.
Yeah.